శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: తిరువీధి ఉత్సవమును కూడా పట్టించుకోకుండా నాట్యగోష్ఠిలో మునిగిన ఎవరిని దిద్దుబాటు చేయమని భగవద్రామానుజులు కూరేసుల వారికి బాధ్యత అప్పచెప్పారు? తిరుమలలో ఉన్న రామానుజులు తిరుమలలో లక్ష్మీదేవి లేకుండా ఉన్న యోగా నరసింహస్వామి ఆరాధన వల్ల విఘ్నాలు చికాకులు వస్తున్నాయని భావించి ఆ మూర్తిని ఉగ్రమూర్తిగా భావించి ఆయనకి ఆరాధనలు మాని పుష్కరిణికి పశ్చిమాన పారవేశారు. శ్రీ భగవద్ రామానుజులు ఆ విషయాన్ని గమనించి క్షేత్రాధిపతి అయిన నరసింహస్వామికి ఆరాధనా లోపం క్షేత్రం యొక్క అభ్యుదయానికి హానిని కలిగిస్తుందని నిర్ణయించి ఆనంద నిలయమనే దివ్య విమానానికి అభిముఖంగా, అంటే పశ్చిమ వైపు చూసేట్టు ఆలయంలోనే ఈశాన్య భాగంలో ఎత్తుగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా భిన్న భిన్న సమయాలలో వేంచేసి శ్రీ భగవద్రామానుజుల వారు తిరుపతి తిరుమల క్షేత్రాన్ని, ఆలయ వ్యవస్థను, అధికారుల ఆచరణలను సరిదిద్దారు. ఈ తిరుపతి నివాస కాలంలోనే శ్రీభాష్య రచనను కూరత్తాళ్వానతో కలిసి కొంత సాగించారు స్వామి శ్రీరామానుజులు. సమగ్ర భాష్య రచనకు కావలసిన పూర్వరంగాన్ని కూడా ఇక్కడ ఉండగానే తయారు చేసుకున్నారు. జీవుడికి స్వరూపం జ్ఞాతృత్వంతో కూడిన శేషత్వమా, శేషత్వంతో కూడిన జ్ఞాతృత్వమా? ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి. ఇవి చిన్న ప్రశ్నలుగా మనకి అనిపించినా శాస్త్ర గహనమైన విషయాలు. శిష్టాగ్రేసరులైన గోష్ఠీపూర్ణులు వేంచేసి ఉన్నారు కనుక వారి సన్నిధికి కూరేసులను పంపించారు శ్రీరామానుజులు. ఆళ్వార్ల అడియేనుళ్ళాన్ లాంటి పాసురాలను చూపించి భగవంతుడికి సేవ చేయడమనే శేషత్వమే ఆత్మకు ప్రధాన లక్షణం. ఆ శేషత్వం ప్రధానంగా ఉన్న జ్ఞాతృత్వమే జీవుడికి స్వరూపమని శ్రీ గోష్ఠీపూర్ణులు సమాధానమిచ్చారు. దీనినే శేషత్వే సతి జ్ఞాతృత్వం అనే లక్షణంగా తమ గ్రంథంలో నిరూపించారు శ్రీరామానుజులు.
మిగతా రచన శ్రీరంగం వెళ్ళిన తరువాత చేద్దామని సంకల్పించి తిరుపతిలో ఆలయ పరిష్కారాదులు పూర్తయ్యాక శ్రీనివాసుని సన్నిధిలోనూ శ్రీశైల పూర్ణుల సన్నిధానంలోనూ ఆజ్ఞను తీసుకొని శ్రీశైల పూర్ణుల దగ్గర శిష్యరికం చేస్తూ అతి నిష్ఠతో మెలగుతున్న గోవింద భట్టర్ని కూడా తమతో చేర్చుకొని శ్రీరామానుజులు దీర్ఘకాలం తరువాత శ్రీరంగానికి పయనించారు. ఇలా తమ పరమాచార్యులైన యామునాచార్యుల వారి ఆశయాన్ని అనుగుణంగా మహాపూర్ణుల వారి మిగిలిన ఆచార్యుల మార్గదర్శనంతో శ్రీ భగవద్ రామానుజులు శ్రీరంగ క్షేత్ర వ్యవస్థను సంస్కరించారు. తిరుమల తిరుపతి క్షేత్రాన్ని కూడా సంస్కరించారు. ఇలా శ్రీరంగం, తిరుమల క్షేత్రాలను పరిష్కరించటంతోనూ ఆ సేతు హిమాచలం పరమ వైదికమైన వైష్ణవ ధర్మాన్ని వ్యాపింపచేయటంతోనూ భగవద్ రామానుజుల కీర్తి దిగంతాలకు వ్యాపించింది. కులోత్తుంగ చోళుడు ఈ వైభవాన్ని తన గూఢచారుల ద్వారా తెలుసుకుంటూనే ఉండేవాడు. తాను వీరశైవుడు, తనదైన సాంప్రదాయాన్ని ఆరాధిస్తూ మిగతా వాటిని ఆదరించగలిగితే సమాజానికి హాని ఉండదు. కానీ తన భక్తి విష్ణు ద్వేషమై క్రమంగా వైష్ణవ ధర్మం అంటే అసహనం పెరగటమే ఎన్నో ఉపద్రవాలకు దారితీసింది. అతణ్ణి వ్యాధిగ్రస్తుణ్ణి చేసింది. చివరికి అతని పేరునే క్రిమికంఠుడిగా ప్రసిద్ధమయ్యేట్టు చేసింది. తిరుమల ఆలయం వైష్ణవాలయంగా నిరూపించటం, తాను నాశనం చేసిన చిదంబర గోవిందరాజ పెరుమాళ్లకు తిరుపతిలో ఆలయం కట్టి పునరుద్ధరించటం, ఇలాంటివన్నీ గోరు చుట్టు మీద రోకటిపోటులా ఆ రాజుగారి అహాన్ని దెబ్బతీశాయి. కసి తీర్చుకోవడానికి శ్రీ రామానుజుల వారిని అదను చూసి అంతం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని ఆస్థానంలోనే నాలూరాన్ అనే వైష్ణవుడు ఉండేవాడు. వానికి ఏదో కారణంగా శ్రీ రామానుజుల వారిపై ద్వేషం కలిగింది. రాజుగారికి గల విష్ణు ద్వేషాన్ని తనకు తగ్గట్టు మలచుకోవాలని నాలూరాన్ తన కసిని తీర్చుకోవటానికి రాజుగారితో, అయ్యా, విష్ణువు విగ్రహాన్ని సముద్రంలో కలిపితే ఏమవుతుందయ్యా? ఆ ధర్మానికి ప్రచారకుడైన మూలపురుషుడు రామానుజులు. ఆయన్ని అరికడితే నీ కోరిక ఫలించినట్లే అంటూ రాజుకు విషాన్ని నూరిపోశాడు. మిగిలిన విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈనాటి ప్రశ్నకు సమాధానం: తిరువీధి ఉత్సవమును కూడా పట్టించుకోకుండా నాట్య నాట్య గోష్ఠిలో మునిగిన తిరువరంగత్తముదనార్లను దిద్దుబాటు చెయ్యమని భగవద్రామానుజులు కూలేసు వారికి బాధ్యతను అప్పచెప్పారు. సుశీలారాణి రామానుజ.